అసలు సాక్షి పేపర్ ఎంత సిగ్గు లేకుండా ప్రవర్తిస్తుందంటే, అసలు ఇలాంటి సిగ్గులేని పత్రిక గురించి మాట్లాడకూడదు, కానీ మరీ ఇంత దిగజారిపోతుంది అనుకోవాలి. అంటే తెలుగుదేశం నాయకులు ఎవరైనా కేంద్రంలో ఉన్నా లేకపోతే ఏదైనా చిన్న తప్పు చేసినా సరే ఒక విలువలు లేకుండా రాసేస్తుంటది. చివరికి రామ్మోహన్ నాయుడిని ఈ రోజుకి కూడా విడిచిపెట్టడం లేదు. విడిచిపెట్టడం లేదంటే తనకి న్యూస్ ఏం లేదు, ఎవడెవడు ఏదో ఒకటి దొరుకుతుంది కదా, ఏదో ఒకటి వండి వార్చేద్దాం, చేతగాని మంత్రి తప్పుకో, నువ్వు వేస్ట్, ఇంకా రకరకాలుగా రామ్మోహన్ నాయుడిని విమర్శిస్తూ ఉంది సాక్షి. ఇప్పుడు ఎంతో మంది నెటిజన్లట, నెటిజన్లు చాలా మంది ఈ మంత్రికి ఏం తెలియదు, స్పీచ్లు ఇవ్వడం తప్ప అడ్మినిస్ట్రేషన్ ఏం తెలియదు, ఇలాంటి రామ్మోహన్ నాయుడిని ఎందుకు మీరు మంత్రిగా పెట్టుకున్నారు, వెంటనే అతని మీద యాక్షన్ తీసుకోండి అంటూ ఇండిగోలో టికెట్లు బుక్ చేసిన వారు, మిగతా సామాన్యులు, నెటిజన్లు అందరూ కూడా విమర్శిస్తున్నారట. చిన్నది ఏదైనా ఒకవేళ రామ్మోహన్ నాయుడు మీద నేషనల్ న్యూస్ ఏమైనా చిన్న వార్త రాస్తే తప్పుగా ఒప్పుగో దాన్ని నెగిటివ్గా, ఒప్పుగా రాసిన నెగిటివ్గానే, నెగిటివ్గా రాసిన నెగిటివ్గానే ప్రచారం చేసేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గురించి ఎన్ని తప్పులు రాసినా, రుషికొండ ప్యాలెస్ గురించి ఎన్ని ఆర్టికల్స్ వచ్చాయి నేషనల్ మీడియాలో, ఒక్కటైనా రాసిందా సాక్షి? మరి ఇంకెక్కడుంది పారదర్శకత? ఈనాడు చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడికి ఫేవరే, కానీ వార్తను వార్తలా రాస్తుంది. చంద్రబాబు నాయుడు 100% తప్పు చేస్తే కనీసం 50% అయినా విమర్శిస్తుంది ఈనాడు. ఈనాడు ఇప్పటికీ ఆ విలువలు పాటిస్తుంది. నేను కాదండం లేదు, అది తెలుగుదేశంకి ఫేవర్ కాదు అని చెప్పడం లేదు నేను. కానీ ఒక న్యూస్ రాసేటప్పుడు, ఒక వార్త రాసేటప్పుడు మాత్రం చాలా చక్కగా రాస్తుంది. అందుకే ఇప్పటికీ కూడా ఆదరణ పొందుతుంది. కానీ ఒక సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తను సీఎంగా ఉన్నప్పుడు మొత్తం తన గురించి పొగడ్తలు, ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చేసరికి ఏమొచ్చేసి ప్రభుత్వం మీద విమర్శలు. సరే, ప్రభుత్వం మీద విమర్శలు చేయడం తప్పేమీ కాదు, అది వేరే. కానీ ఒక వ్యక్తి మీద ఇంత కక్ష, తప్పు చేసాడు అనుకోండి తప్పు అని రాయాలి, పొరపాటు అనుకోండి పొరపాటు అని రాయాలి. ఇదే రామ్మోహన్ నాయుడు ఒకవేళ వైసీపీలో ఎంపీ అయ్యుండి కేంద్రంలో మంత్రి పదవి వస్తే ఇలా రాయదు అది సాక్షి. సిగ్గు లేదు. మరి మనం కొంటున్నటువంటి వాళ్ళు, చూస్తున్నటువంటి వాళ్ళు, మనకు బుద్ధి రావాలి మొదట. ఇప్పటికే దాని యొక్క సర్క్యులేషన్ పడిపోయింది. ప్రభుత్వం ఉన్నప్పుడు బలవంతంగా దీన్ని నమ్మేశారు. పంచాయతీ పంచాయతీకి 4-5 పేపర్లు వేసారు. అది కాకుండా ఈ వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి పేపర్ ఫ్రీ అని చెప్పేసి అందరికీ పనిచేసి సర్క్యులేషన్ పెంచేశారు. తద్వారా అందరికీ అలవాటు అవుతుంది. ఈ యాడ్ల ద్వారా కూడా డబ్బులు తీసుకోవచ్చు. ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి కొన్ని వేల కోట్లు ఈ పేపర్కి కట్టబెట్టేశారు. మరో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అది నష్టాల్లో నడిచినా దానికి వచ్చిన నష్టమేమి లేదు, ఫరక్ పడదు, అంత దోచేశారు. ఇలాంటి పత్రికలు అవి, ఇలాంటి పత్రికలు ఉన్నాయి మన దేశంలో.